ఈ టైంలో ఎవరు?
India number. Hello, ఎవరు?
నేను పంచాయత్ మెంబర్ నాంచారయ్య.
నాంచరయ్య, ఏటైంది?
ఏం లేదు, మన అప్పన్న చంద్రగాడికి చిన్న తగువ అవుతుంది. నీ అంటితోటి బాధ్యత ఎవరికి అప్పగించా?
చంద్రుకి. ఏమి?
ఏం లేదు ఏం లేదులే, ఐఎస్డి కాల్గా తర్వాత మాట్లాడుకుందాం.
అది ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఎవడప్పనంగా ఏం దొబ్బేద్దాం చూస్తున్నాడు.
పదండి, ఇక్కడ ఏం చేస్తున్నారు అందరూ?
ఏంటి చందు అంటున్నావు?
ఏం లేదు, ఊర్లో అరటి తోట ఎవరు కప్ప చెప్పారని అంటే చంద్రు కప్ప చెప్పానని చెప్తున్నా.
అదేంటి, చాలా సంవత్సరాలు మా అప్పన్ బాబాయ్ కదా మన ఆస్తుని చూసుకుంటున్నాడు.
చంద్రు గడికి ఏం లేదు, వాడికి అరటి తోట అప్పు చెప్తే అరటి తోట పెట్టుకునేవాడిని కాస్త పైకి వస్తాడని చెప్పాడు కప్ప చెప్పాను.
నువ్వు ఒక్కడే ఊరికెళ్ళినప్పుడు అనుకున్నాను ఎట్లాంటి సన్నాసి పని ఏదో చేస్తావని.
ఇప్పుడు ఏమైంది? హాయిగా పడుకో, పొద్దున మాట్లాడదాం. పడుకో పడుకో పడుకో.
చంద్రు అంట గొప్పోడే. దేవుడా,
ఇప్పుడు ఏమైందని తల కొట్టుకుంటున్నావు? నీకేం కావాలి ఇప్పుడు?
నాకేం అక్కర్లా.
ముందు బాధ్యత నాకే అప్పగించాడండి. అలా సడన్ గా మాట మార్చేస్తాను అనుకోలేదండి.
ఊరుకో అప్పన్న, మరీ అంత సీరియస్గా తీసుకోమాక. అయినా ఎవడో ఆస్తి గురించి మీ ఇద్దరు కూడా పడమంటాయి. కరుణ.
నాంచారి, బృంద ఈ బాధ్యత అప్పనికి అప్ప చెప్తేనే బాగుంటుంది అంటుంది. మీరు అప్పని ఫిక్స్ అయిపోండి.
అలాగే అప్పననే చూసుకోమంటున్నాడు.
రే విన్నావుగా, నువ్వు చెంచాగిరి చేస్తే పడిపోవడానికి మావాడేం బుర్రలేనాడు కాదే.
నీకు నిజంగా బుద్ధి లేదు కరుణ. ఇప్పుడు నా పేరు ఎందుకు చెప్పావు?
నువ్వే కదా చెప్పావు.
ఆ చంద్రు వెళ్ళి మీ అమ్మకి చెప్తే ఆవిడ నాకు ఫోన్ చేసి నోరేసి పడిపోద్ది. ఆల్రెడీ ఊరంతా చెప్తుందంట ఇక్కడ పెత్తనం అంతా నాదే అని.
చిల్ బృంద, చిల్, అలా ఏం జరగదు, పడుకోవా ప్లీజ్.
ఆహా, నువ్వు మాత్రం ఊరో వాళ్ళందరికీ ఒక పెద్ద ధర్మమూర్తిలాగా బిల్డప్ ఇస్తావు, నన్ను మాత్రం అందరూ ఒక పెద్ద లంకని అనుకోవాలా? కొట్టు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ కొట్టు, కొట్టు.
ఏయ్ కొడతా.
ఫోన్ కొడతా, మెల్లిగా మాట్లాడు, అరవద్దు ప్లీజ్.
భోజనానికి బకెట్లు బేసిన్లు వచ్చేసినాయా? వెళ్ళి వాటి పని చూడు. సరే.
అరే నాంచారి, ఆ తోట చంద్రుకేవండి. ఇంకోటి, మా ఇంట్లో అన్ని డిసిషన్లు నేనే తీసుకుంటాను, మా ఆవిడ కాదు.
ఎరా నాలుగు నరంలే నా కొరక, ఎన్నిసార్లు మాట మారుస్తావరా?
ఏటే
లేకపోతే ఏటాయి? ఓసారి ఆడంటావు, ఓసారి ఈడంటావు, మా మధ్య తగులాడదామని చూస్తున్నావా ఏంటి?
అసలు మధ్యలో నువ్వే బోర్డులింగడివే.
బో, నేనెవడినా? మీ అమ్మ మొగుణ్ణిరా. మీ అమ్మ చెప్పలేదా నీకు? చెత్త నా కొడక.
బావని ఎంత మాట అంటావరా?
మా వాడిని అంత మాట
పోరా.
ఓ నాన్న శరణ్య, మా మరుగుదొడ్లో అప్లికేషన్ లేట్ అయింది.
ఏ పక్కెళ్ళమ్మా, దొడ్డికి దొడ్డి దొడ్డికి.
లేరా, లే లే, చూడు ఎలా పగిలిపోయి చూడు.
నేను గుద్దలా, ఆడు గుద్దాడు.
నువ్వే గుద్దావురా. మీ అమ్మ ఒకటి ఇస్తాను డబ్బులు వీడికి.
నేను గుద్దలా, నేను గుద్దలా,
నువ్వే గుద్దావు, నువ్వే గుద్దావు. చూడు ఎలా పోయి ఇవన్నీ చూడు, పిప్పి పిప్పి అయిపోయి మొత్తం నేను.
నేను గుద్దలా, ఆడు గుద్దాడు. నేను గుద్దలా, ఆడు గుద్దాడు.
వాడు కాదు, వీడు వెళ్ళిపోతున్నాడు. నువ్వే గుద్దావు. మర్యాదగా. ఏ ఆగరా, ఆగరా రే, రే ఆగరా, రే ఆగరా, ఆగరా, ఆగరా రే.
ఆగండి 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 ఆగండి, నా పళ్ళు నా పళ్ళు, ఆగండి ఆగండి. సుసి నీళ్ళు తీసుకురా. సుసి
ఇంత రాత్రిపూట దొంగలా వచ్చా? ఏం దోచుకుపోవడానికి?
సుసి,
నువ్వెన్ని వేషాలు వేసినా ఎన్ని నాటకాలు ఆడినా నిన్ను నమ్మేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మర్యాదగా చెప్తున్నాను, వెళ్ళి బయటికి.
మాయా మాయా మాయా, ఎందుకు పిచ్చెక్కిన తల్లి అలా పీకేస్తున్నావు?
అక్కడ కోపం వస్తే నిన్ను రెండు పీకుతా.
మా ఆయన నన్ను కొట్టి చంపేస్తున్నాడు బాబా.
నీకు పిచ్చెక్కింది దాన్ని కొట్టి చంపేస్తున్నట్టున్నావు.
నోరు మూసుకొని బయటికి వెళ్ళకపోతే దీంతో ఒకటి బాధ్యత నువ్వు నువ్వు మొగుడి దగ్గరికి వెళ్ళిపోతావు. ఎలా బయటికి, ఎలా పైకి.
తమ్ముడు బ్యాంబో చికెన్ కావాలా?
నా దగ్గర కూడా మొక్క ఉంది, కావాలా?
హలో
హలో బాబ్జీ, ఇక్కడ పాండురాజు గారు మీ చెల్లి కొట్టి చంపేస్తున్నాడు.
కొడుతున్నాడా? ఎందుకు? హలో హలో
Your account has run out of balance. Please recharge through.
అని రెండు సాగర్లు ఇవ్వు.
సరే, అర్జెంట్గా నాకు యాభై రూపాయలు ఛార్జ్ చేసి.
నెంబర్ చెప్పండి. హలో, కనబట్లేదా?
Nine seven Five six nine seven five six.
ముందు నేను వచ్చా, నాకు ఇవ్వాల్సింది ఇచ్చేసి ఆ తర్వాత నీ రీఛార్జ్ చేసుకో. చేస్తున్నావేంట్రా?
ఏయ్!
చెయ్యేస్తున్నావేంట్రా?
ఏంటి రాగేం మాట, ఏంటి రాగేం మాట్లాడుతున్నావు?
ఏంట్రా?
Nine four nine zero nine.
మొన్న జైలు కలుగుతావు, చంపి చంపుతా అండి. కులావ్
ఆడు కూలాయలాగా నువ్వు వచ్చి బండెక్కు.
ఏంట్రా దుర్బాల్ నా కొడక,
ఏ మహేష్, కొట్టండి లేగరా.
పాటరా మహేష్.
ఏ.